హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Teja basics. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుగు వర్ణమాల చూడబోతున్నాము. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, రు, ఎ, ఏ, I, ఓ, ఓ, ఔ, అం, అహ, క, ఖ, గ, ఘ, జ్ఞ, చ, ఛ, జ, ఝ, ఇని, ట, ఠ, డ, ఢ, అణ, త, థ, ద, ధ, న, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, సే, ష, స, హ, అల, క్ష, బండిర. ఇక్కడ మనము మా యాలు కొన్నిసార్లు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము. మా అంటే చిన్న అక్షరం వస్తుంది, యా అంటే అదే మా అంటే చిన్న సున్నా వస్తుంది, యా అంటే పెద్ద సున్నా వస్తుంది. సరేనా friends? Thank you for watching. Please subscribe.